పెట్టు లోనకాలుతారనమాట. పెట్టు, పై పెట్టు, అది అట్లాగా. అది అట్లా ఎక్కువ దేవతలో పెట్టు, దేవతలకి అది అట్లాగా. మా పెద్ద ఇంకో జారి పెట్టరు రాముడు.
చెప్పినట్టే.
ఇంకో రెండు జారి చూసిన వారు కొంతమంది, చూడని వారు కొంతమంది. మూడో జారి ముచ్చట గంట పెట్టరు రాముడు. ఇంకో తీయది తీయది మూడు ఐదు పదిహేను వందల మంది మళ్ళీ అట్ట పెట్టు. అదిగో.
కుటుంబ సభ్యులందరికీ భోగి శుభాకాంక్షలు. అవును, కుటుంబ సభ్యులందరికీ భోగి శుభాకాంక్షలు.
అందరికి హ్యాపీ భోగి శుభాకాంక్షలు.
పెద్ద పండుగ అని పిలువబడే ఈ సంక్రాంతిని మూడు రోజులుగా మనందరం కూడా ఎంతో వేడుకగా జరుపుకుంటున్నాం. మరి ఈ రోజున భోగి పండుగ. భోగి పండుగ రోజున చాలా విశేషంగా భోగి మంటలను వెలిగిస్తాము. అలాగే మా ఇంటి వద్ద కూడా ఒక పెద్ద భోగి మంటనే వేశామండి. భోగి మంట అయితే వేసేసాము, కానీ భోగి మంట చుట్టూ తిరుగుతూ పాటలు పాడదాం అనుకున్నాం. ఒక్కరికి పాట రాదే. భోగిమంట చుట్టూ భోగిమంట పాట పాడమంటే సంక్రాంతి పండుగ గురించి కాకుండా గొబ్బెమ్మల పాట పాడదామని నిశ్చయించుకున్నాం. సరే, అందరం చుట్టూ తిరుగుదాం అనుకున్నాం. సరే అని చెప్పి ఈ భోగిమంట చుట్టూ తిరిగేలోపే భోగిమంట కాస్త సురసురామంటూ త్వరగా వెలిగిపోతూ ఉంది.
లక్కీరా.
పద పద. రండి. ఏమన్నా పాట పాడమ్మా.
పాడు నువ్వు.
భోగి పాట అంటే పాడు.
అమ్మ చెప్పులు వేసుకోవాలా?
గొబ్బెమ్మలో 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 పాడు.
చెప్పులు వేసుకోకూడదు అనుకుంటా. మన పిడకలన్నీ ఏ మన భోగి పిడకలు.
చూడు.
ఇప్పుడు చెప్పండి, హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు.
హ్యాపీ భోగి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.
మాది చిన్న పల్లెటూరండి. పల్లెటూరులో వేసే భోగిమంటకి చాలా ప్రాముఖ్యత ఉంది. సిటీస్లో కూడా భోగిమంటలు అవి వేస్తూ ఉంటారు, కానీ పల్లెటూరులోనే సంక్రాంతి పండుగ ఎక్కువగా బాగుంటుందని చెప్తూ ఉంటారు కదా. ముందు రోజు ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా పొయ్యిగట్లన్నీ శుభ్రం చేసుకున్నాను. అలాగే భోగి మంటలు ఇంటి ముందే కాకుండా ఇంటి పొయ్యిగట్టు పక్కన కూడా పాలు పొంగినట్లుగా, చెరుకు గడలు ఉన్నట్లుగా చక్కగా అలంకరణ చేసినట్లుగా ముగ్గులు వేశాను. ఇంతకీ నేను మర్చిపోయిన విషయం ఏమిటి అంటే, మీ అందరూ కూడా పండుగ ఎలా జరుపుకున్నారని అడగలేదు కదా. ఎలా జరుపుకున్నారండి? చాలా బాగా జరుపుకున్నారా?
పండుగ అంటే అందరం కలిసి ఒక దగ్గరే చేరి హాయిగా ఆనందంగా జరుపుకోవడమే పెద్ద పండుగ అనుకుంటాను. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆదివారంతో కలిసి వచ్చిన భోగి పండుగ రోజున ఇంటి ముందు ఇలా బొగ్గులు పొయ్యి పెట్టి భోగి శుభాకాంక్షలు చెబుతూ ఇలా అయితే మేము పరమన్నం వండామండి. ఇదంతా మా భోగి పండుగ సెలబ్రేషన్ అనే చెప్పవచ్చు. ఇక ఈ భోగి పండుగ రోజున ఒక స్పెషల్ కూడా ఉంది. మా పాపకు నేను మొదటిసారిగా నా చేతిలో స్వయంగా లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టానండి. ఈ భోగి పండుగ రోజున పాపను వేసుకోమన్నాను. డ్రెస్ బాగుందా? బాగుంటే మాత్రం కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మొదటిసారిగా కుట్టాను, పర్వాలేదని అనిపించింది. మా వాళ్ళైతే మాత్రం వందకు ఒక యాభై మార్కులు అయితే వేశారులేండి. సందడ్లే సందడ్లే సంక్రాంతి సందడ్లే అంటూ మా భోగి పండుగ కార్యక్రమం అయితే ఇలా జరుగుతూ ఉంది. ముందుగా పాలు పెట్టి ఆ తర్వాత బియ్యము పప్పు కడిగించి మా పాప చేత అయితే ఇక్కడ పొంగలైతే వండుతున్నాము. ఇలా భోగి రోజున పరమన్నం వండుతానికి అన్నీ ఏర్పాటు చేసుకున్నామో లేదో, ఇంతలో మా ఇంటికి అష్టలక్ష్ములు వచ్చారండి. అదేనండి, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వారందరితో కూడా కాసేపు అయితే సందడి జరుగుతూనే ఉంది. ఇంట్లో ఆడపిల్ల ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్లే అంటారు కదా, అలాగే అష్టలక్ష్ములు ఉన్నటువంటి ఈ ఫ్రెండ్స్ అందరిని చూస్తుంటే నాకు లక్ష్మీదేవులాగే అనిపించారండి.
అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం కూడా బాగున్నామండి. మీరందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని, అలాగే ఈ భోగి రోజున మీ అందరికీ కూడా భోగభాగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా భోగి చాలా బాగా జరుపుకుంటున్నారని కోరుకుంటున్నాను. ఇలా అయితే వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంటుంది. మీరైతే వీడియో అయితే మిస్ కాకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి.
సంక్రాంతి పండుగ గొబ్బియ్యలో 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 సంక్రాంతి
అమ్మో పిల్లలే బాగా తిరుగుతున్నారే చక్కగా.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
పిల్లలందరి చేత గొబ్బిళ్ళ పాట పాడుతుంటే చాలా సంతోషం అనిపించింది. ఆ పిల్లలందరిలో నేను కూడా ఒక పిల్లనై గొబ్బిళ్ళ పాట పాడానండి.
అయితే పిల్లలు అంటారు వాళ్ళందరినీ.
మంచి ఫోన్ కొను మంచి.
పక్కన ఓ పక్కన పిచ్చెక్కేస్తుంది. చాక్లెట్ అంటున్నా, చెరుకు ముక్క అంటున్నా. ఎవరు చాక్లెట్లు ఎవరు ఇస్తారు? మరి వెయ్యి రూపాయలు అంతే.
ఎదరం కనబడి మాట మాట చాక్లెట్ అంటుందా?
భోగి పండుగ ఉదయం వేళ జరిగింది చక్కగా. సాయంత్రం వేళ మా మరిదిగారు వాళ్ళ పాపకి భోగిపళ్ళు పోస్తున్నారండి. అయితే నన్ను పిలిచారనమాట. అమ్మ, నేను, మా బాబు, మా పాప నలుగురం కలిసి వెళ్ళాము. పిల్లలకి ఇలా భోగిపళ్ళు పోయడం చాలా మంచిది. అది ఎందుకు పోయాలి, ఎలా పోయాలి, ఎలా పోయడం వల్ల కలిగే శుభ ఫలితాలు ఏమిటనే విషయాన్ని ముందుగానే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. వీడియో చూస్తున్న మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇలా మీరు పిల్లలకి భోగిపళ్ళు పోసారా, ఆ ఫొటోస్ ఏమైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడికి షేర్ చేయండి. అలాగే మీ అందరూ కలిసి ఇలా వేడుకగా అందరూ కలిసి ఒక దగ్గర పండుగ జరుపుకున్నట్లయితే ఆ ఫొటోస్ కూడా నా ఇన్స్టాగ్రామ్ ఐడికి షేర్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా మరిది గారు వాళ్ళ పాపకి భోగిపళ్ళు పోస్తున్నాం.
ఈ భోగి పళ్ళను ఎందుకు పోయాలి అనే విషయాన్ని మన యొక్క సాంప్రదాయక విశిష్టత గురించి నేను ముందుగా వీడియో పెట్టాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ భోగి పళ్ళు పోయటం అనేది అందరికీ ఆనవాయితీ ఉండవలసిన అవసరమే లేదండి. ఒక దగ్గర అందరం కూడా కుటుంబ సభ్యులు అందరూ చేరి సరదాగా అందరికీ పిల్లలకి ఇలా భోగి పళ్ళు పోయడం అనేది నరదిష్టి పోవడం కోసం మాత్రమే. కాబట్టి అందరూ కూడా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పదిహేను లోపు వయసు ఉన్న గల పిల్లల వాళ్ళకి భోగి పళ్ళు అనేది పోయిస్తే చాలా మంచిది.
సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
డన్.
ఇక పిల్లకి భోగిపళ్ళు పోసే కార్యక్రమం అయితే పూర్తయిందండి. వచ్చిన వాళ్ళందరూ కూడా స్నాక్స్ అని, అలాగే భోగిపళ్ళని, తాంబూలం అని ఇవన్నీ కూడా చెల్లి అరేంజ్ చేసింది. వాళ్ళందరూ కూడా ఇస్తున్నాము. ఇంటికి వచ్చిన అతిథులందరినీ గౌరవించడం మన సాంప్రదాయం కదండి. ఇదే మన తెలుగువారి పండుగ. భోగిపళ్ళు పోసేటప్పుడు చిన్నపిల్లలు కూడా వస్తూ ఉంటారు కదా, వారందరికీ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా ఉండేవి చాక్లెట్స్ కాబట్టి ఆ చాక్లెట్స్ కూడా తెప్పించింది. చాలా బాగుంది. అలాగే అలాగే భోగిపళ్ళు పోయడానికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా చాలా అందంగా రెడీ చేసింది. ఇలా ప్లాస్టిక్ బంతి పూలు ఉన్నట్లయితే ఎలా డెకరేట్ చేసినా సరే ఫెస్టివల్ యొక్క లుక్ అయితే వచ్చేస్తుందండి. ఇరుపక్కలా కూడా చక్కగా చెరుగ్గెళ్ళు పెట్టింది. అలాగే గాలిపటాలు, బంతి పువ్వులు చిన్నగా ఈ విధంగా అయితే డెకరేషన్ చేసింది. చాలా బాగుంది. అలాగే భోగిపళ్ళు పోసిన మా అమ్మాయి పేరు చెప్పలేదు కదండి, జాన్విక. జాన్విక భోగిపళ్ళు ఫంక్షన్ అనమాట. ఇక వచ్చిన అతిథులందరికీ కూడా స్నాక్స్ అవి పెట్టింది. ఇక అందరం కూడా తింటూ ఉన్నాము. ఇక మీరు ఇంతకే చెప్పలేదు మా అమ్మాయి డ్రెస్ ఎలా ఉందనే విషయం. ఒక్కసారి ఎత్తుకుంటాను రామ్మా అని జాన్విక అని అడిగితే అసలు రావటం లేదండి. మా బాబాయ్ పక్కనే కూర్చుని ఉందనమాట. సరే ఎలాగో మచ్చి చేసుకుని ఎత్తుకుందామని చెప్పి పక్కనే కూర్చుని ఏవో మాటలు చెప్తూ ఉన్నాను. నా మాటలు కూడా పట్టించుకోవటం లేదు. ఇక్కడి వరకు మా ఇంటి భోగి పండుగ వేడుక చూశారు. ఇక్కడ చూస్తున్నది మా చెల్లి వాళ్ళ ఇంటి భోగి పండుగ అనమాట. చక్కగా ఆ చెక్క ముక్కలన్నీ కూడా పేర్చి భోగి పండుగ అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నారు. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ కూడా ఈ భోగి మంటలో వేస్తూ ఉంటారు. అలాగే భోగి పిడకలు, అలాగే మా పాప కూడా పూజ చేస్తుందండి. అలాగే తనకి భోగి పళ్ళ ఫంక్షను. ఇక ఇవన్నీ కూడా ఒక చిన్న వీడియో రూపంలో తయారు చేశారన్నమాట. చాలా బాగుంది చూడడానికి, చాలా అందంగా ఉంది. ఇలా ఒక రోజు మొత్తంలో మా ఇంట్లో జరిగిన భోగి పండుగ వేడుకని మీ అందరికీ కూడా ఒక తొమ్మిది నిమిషాల్లో వీడియో అనేది చాలా కష్టపడి ఎడిట్ చేసి వీడియో అయితే షేర్ చేయడం జరిగిందండి. మీరు ఎవరికైనా సరే ఒక్కరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఒక చిన్న పాట పెట్టుకుని చిన్న వీడియో కనుక మనం రెడీ చేసుకున్నట్లయితే ఎప్పుడైనా చూసినప్పుడు వీడియో అనేది చాలా సంతోషం అనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనందరికీ ఒక మెమరీ లాగా మిగులుతాయి. లాస్ట్ ఇయర్ అయితే ఈ విధంగా మన పండుగ జరుపుకున్నాము అని అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి ఒక సంబరంగా జరుపుకున్నటువంటి మా ఇంటి భోగి పండుగ వేడుక. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మరొక మంచి పూజా విధానం మళ్ళీ కలుసుకుంటా.